హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideasandvlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను.
ఇది వచ్చేసి
సండే స్పెషల్ బిర్యానీ వ్లాగ్ అండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. సో ఒక లైక్ అనేది ఖచ్చితంగా ఇవ్వండి. అనుకోకుండా పొద్దున్నే కూరగాయల బండి వచ్చిందనమాట. ఆనియన్స్ అయిపోయినాయి, రెడీ అయ్యి పిల్లల్ని తీసుకొని షాప్కి వెళ్ళాలా అనుకునే లోపే ఇక బండి వచ్చి నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఇక కిందికి పోయి ఆనియన్స్, ఆలు, ఒక సోరకాయ తీసుకున్నా అంతే. ఇక వాటి ట్వంటీ ఎయిట్ రూపీస్ పడింది.
టూ
అంటే చూసారా, ఇక్కడ ఆనియన్ రేట్ వచ్చేసి కేజీకి సెవెంటీ రూపీస్ పడింది. షార్ట్ వీడియోలో చూసిన వాళ్ళు అన్నారు, అక్క ఆనియన్స్ ఎవరైనా ఇట్లా వాటర్లో వేసి కడుగుతారా, డైరెక్ట్ ఫ్రై చేయాలి కానీ అని చెప్పి. సో నాకు నిజంగా తెలియదండి, ఎప్పుడైనా నేను ఇలానే చేస్తాను. మెయిన్గా ఇక్కడ నేను బిర్యానీ మసాలా కోసం రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చీలు, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, కొంచెం బిర్యానీ మసాలా వేసుకొని మెత్తగా మిక్సీ పడుతున్నాను. ఇలా ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసి ఇక మనం చికెన్కి దీన్ని అప్లై చేసుకోవాలి. అట్లయితేనే మంచి గ్రేవీ వస్తుంది చికెన్ బిర్యానీ. ఆ తర్వాత ఇందాక వాటర్లో వేసాను కదా ఆనియన్స్, సో అవి ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం మనం.
కి
చూడండి వాటర్లో నేను కొంచెం ఉంచిన కదా, అందుకే కొంచెం వాటర్ వాటర్ ఉన్నాయి. మొన్న క్యాంటీన్ వెళ్ళినప్పుడు ఈ బాస్మతి రైస్ రెండు రకాలు తీసుకొచ్చిన, ఏది యూజ్ చేయాలా అని చూస్తున్నా. ఇదైతే ఎప్పుడు యూజ్ చేయలేదన్నమాట, ఇదేమో నేను ఎప్పటికీ యూజ్ చేస్తూ ఉంటాను. సరే ఇదే ట్రై చేద్దామని చెప్పి ఇదే యూజ్ చేస్తున్నా. ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ గిన్నెలో బిర్యానీ చేయాలనుకున్నామో ఆ గిన్నె తీసుకొని అందులో చికెన్ వేసుకొని ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా, పెరుగు, పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా జీలకర్ర, మళ్ళీ ఇంకొంచెం ఘాటుగా తినాలనుకుంటే మళ్ళీ కొంచెం బిర్యానీ సామాన్లు అన్నీ ఉంటాయి కదా అవన్నీ వేసుకోవచ్చు.
కొని
మా ఇంట్లో తక్కువ మసాలా తింటాం, అందుకే తక్కువ వేసిన. ఇక అల్లం, ధనియాల పొడి, చికెన్ మసాలా, ఇట్లా మన ఇంట్లో ఎన్ని మసాలాలు ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. కానీ జీలకర్ర మెంతుల పొడి మాత్రం వేసుకోవద్దు. ఇక వీలైనంత వరకు అన్ని మసాలాలు వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. వీలైతే ఇలా మసాలాలన్నీ పట్టించి ఒక అరగంట సేపు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ముక్క అనేది సాఫ్ట్గా వస్తుంది.
ఒక
పది నిమిషాలైనా ఇలా మసాలాలు పట్టించి పక్కన పెట్టుకొని బాస్మతి రైస్ అయితే కడిగి పక్కన ఉంచుకోవాలి.
బాస్
బాస్మతి రైస్ చాలాసేపు నానని అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ విరిగిపోతాయి కదా. మళ్ళీ మనం రైస్కి కావాల్సిన వాటర్ తీసుకొని అందులోనే ఆయిల్, ఉప్పు, ఇంకా మనం బిర్యానీ సామాన్ కూడా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర, పుదీనా, వీలైతే చికెన్ మసాలా ఉంటుంది కదా అది కూడా వేసుకొని మ మసల పెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇక అస్సలు లేట్ చేయదు, ఒక పక్క ఈ అన్నము ఒక పక్క కర్రీ అయితే పెడుతూ ఉండాలి.
ఇ
ఇక చికెన్ అయితే సిమ్లో ఉడికించాలి, ఎందుకంటే అన్నం ఎసరు పొంగి రావడానికి చాలా టైం పడుతుంది కదా. ఇక అందుకే చికెన్ కొంచెం స్లోగా ఉడికించుకోవాలి, ఎందుకంటే మొత్తం చికెన్ ఉడికిపోయినా ఇబ్బంది అవుతుంది కదా. నైంటీ పర్సెంట్ వరకు మనం గ్యాస్ పైనే ఉడికించుకోవాలి చికెను, అది సిమ్లో పెట్టి. చికెన్ మాడిపోయినా కూడా బిర్యానీ మొత్తం ఫ్లాఫ్ అవుతుంది. అన్నం ఇంకా ఎసరు రావట్లేదు, చికెన్ ఏమో ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. అందుకే నేను మొత్తం సిమ్లో పెట్టేశాను. ఇక ఎప్పుడు అది మసలుంటుందో అన్నం ఎప్పుడవుతుందో అప్పుడు చూద్దామని చెప్పి ఇక సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాను ఓకే కలిపెట్టుకుంటూ. మా బావ ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. ఇక సండే కదా, మా బావ మెయిన్గా పిల్లలకి నెయిల్స్ ఏమైనా పెరిగినాయా అని చెప్పి చూసి కట్ చేస్తూ ఉంటాడనమాట. ఇక్కడ మా చిన్నోడికైతే నెయిల్స్ కట్ చేస్తున్నాడు.
వివాన్
మన చికెన్ ఎట్లుందో ఏమో చూడాలి. ఇక కొంచెం అడగంటుతుంది, ఇదేమో ఇంకా ఎసరు రావట్లేదు. ఇక అటు ఇటు చేసేసరికి ఎసరు అయితే వచ్చింది. మెయిన్గా ఎసరు వచ్చిన తర్వాత బియ్యం వేసిన తర్వాత ఈ టైంలో పిల్లలు అస్సలు నా దగ్గరికి రావద్దు, ఎందుకంటే ఈ టైంలోనే బిర్యానీ ఫ్లాప్ అవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఎసరు వచ్చిన వెంటనే మనం ఇట్లా బాస్మతి రైస్ అయితే వేసుకుంటాం కదా, ఇక జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లోనే అన్నం అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ బియ్యం నాని ఉంటాయి కదా. ఇక మనం అన్నం ఇక్కడే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అన్నం కొంచెం మెత్తగైనా సరే బిర్యానీ ఫ్లాప్ అయిపోతుంది. ఇక చూస్తున్నా నేను అన్నం ఒక పక్క అక్కడ అవుతుందన్నమాట. అందుకే కొంచెం చికెన్ కర్రీ తీసి పక్కన పెట్టేసుకున్నా, ఎందుకంటే ఈ అన్నం అందులో వేస్తాను కదా, మళ్ళీ ఒక లేయర్ లాగా ఈ చికెన్ వేయొచ్చు అని చెప్పి. చూడండి ఇక్కడ అన్నం వచ్చేసి సగం ఉడికితే సరిపోతుందన్నమాట. మనం ఇట్లా ఒక్క మెతుకు ఇట్లా ప్రెస్ చేస్తే అది మిడిల్లో కట్ అవ్వాలి, అంత ఉడికితే సరిపోతుంది. నేను అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఇట్లా అన్నం ఒకసారి గట్టిగా ఒత్తామనుకోండి, మిడిల్లో కొంచెం పలుకులా ఉండాలి, ఆ పలుకు అనేది ఈ అన్నంలో విచ్చుకుంటుంది. సో అందుకే అనమాట. ఇక నేనైతే అన్నం నాకు అయినట్టు అనిపించింది, అందుకే ఇక చికెన్లోనైతే అన్నం వేసేస్తున్నాను. టూ లేయర్స్ లాగా వేద్దామని చెప్పి కొంచెం చికెన్ పక్కన పెట్టిన కదా. ఇప్పుడు చికెన్ను కొంచెం పుదీనా, కొత్తిమీర, అదే ఫ్రైడ్ ఆనియన్స్ మధ్యలో వేసుకొని మళ్ళీ ఇంకో కోటింగ్ అన్నం వేసుకుంటే సరిపోతుంది. ఇవాళ కొంచెం తక్కువ క్వాంటిటీలోనే బిర్యానీ చేసిన, ఎందుకంటే మొన్న మొన్న సండే చేసినప్పుడు చాలా మిగిలిందనమాట. మా బావ రెండు సార్లు తిన్నా కూడా మిగిలింది. సో అందుకే ఇవాళ తక్కువ చేసిన. ఇక చూడండి ఇట్లా మనం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మళ్ళీ ఒక కోటింగ్ అన్నం వేసుకొని ఆ తర్వాత మళ్ళీ పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అట్లయితే మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ వస్తుందన్నమాట. మీ దగ్గర ఉంటే నెయ్యి కూడా వేసుకోండి. నా దగ్గర ఉంది కానీ నేను అది బాటిల్లో స్టోర్ చేశాను అనమాట. అది మొత్తం గడ్డ కట్టిపోయింది, అది ఇప్పుడు కరగదీసి వేసే అంత ఓపిక లేదు, సో అందుకే వేయలేదు. ఇందాక బియ్యం అందులో వేసిన తర్వాత వాటర్ మిగులుతాయి కదా, ఆ వాటర్లో కొంచెం క్వాంటిటీ తీసుకొని ఇట్లా పైన కొంచెం చల్లండి. అట్లయితే అన్నం మంచిగా అవుతుందన్నమాట, ఏ డౌట్ లేకుండా. ఇక కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. అట్లయితేనే ఫుడ్ కలర్ వేస్తేనే కొంచెం బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుంది. చాలామంది అంటున్నారు అక్క ఫుడ్ కలర్ యూజ్ చేయొద్దు బాగుండదని చెప్పి. సో అదొక సాటిస్ఫాక్షన్ అనమాట, బిర్యానీ కలర్ఫుల్గా కనిపిస్తేనే మనకు కూడా తినాలనిపిస్తుంది కదా. అందుకే నేనైతే కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక ఫైనల్గా బిర్యానీ లుక్కే మారిపోవడానికి ఇవే ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర పైన చల్లుకొని ఇక ఆ తర్వాత మనం డక్కన్ క్లోజ్ చేసుకొని మనం ఇంట్లో మిగిలిపోయిన గోధుమ పిండి అంటే కలిపింది ఉంటుంది కదా, సో అది ఉన్నా పర్లేదు, లేదంటే కొత్తగా గోధుమ పిండి అయినా కలుపుకొని ఇలా మంచిగా పెట్టాలండి. సో ఇలా అయితేనే మనకి దమ్ మంచిగా పడుతుందన్నమాట చికెన్కి అలాగే రైస్కి. ఇలా గ్యాప్ లేకుండా ఫిల్ చేయడం ద్వారానే అందులో ఉన్న ఆవిరి బయటికి పోకుండా ఉండి మంచిగా దమ్ అవుతుంది చికెన్ బిర్యానీ. మొత్తం కవర్ చేసుకున్న తర్వాత ఈ బిర్యానీ పాట్ పైన మనం కొంచెం బరువు అనేది పెట్టాలి. ఎంత బరువు పెడితే అంత తొందరగా కుక్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇది వచ్చేసి సిమ్లో కొంచెం మీడియం మీడియంలో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచండి. ఆ తర్వాత సిమ్లో ట్వంటీ మినిట్స్ ఉడికించండి. ఆల్మోస్ట్ దమ్ అయిపోతుంది చికెన్ బిర్యానీ. మెయిన్గా చాలామందికి గిన్నె అడుగున మాడుతుంది కదా, అలా మాడకుండా ఉండాలంటే ఫస్ట్ మనం రొట్టెలు చేసుకునే పెనం ఉంటుంది కదా, అది కింద పెట్టుకొని ఆ తర్వాత ఈ బిర్యానీ గిన్నె పెట్టుకున్నాం అనుకోండి, ఇక మళ్ళీ ఈ ప్లేట్ పైన బరువు లాంటిది పెట్టాలి. అలా అయితేనే మంచిగా దమ్ అవుతుంది. ఇలా నేను ఒక థర్టీ మినిట్స్ ఉంచాను. ఆ తర్వాత చూడండి చికెన్ బిర్యానీ ఎంత బాగుందో కదా, మంచిగా చికెన్ దమ్ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే. ఎవరైనా ట్రై చేయకుంటే ఇలా ట్రై చేయండి.
అప్పటికే.
అప్పటికే టైం వచ్చేసి టూ అవుతుందన్నమాట. మాకు ఆకలి అవుతుంది ఫుల్గా. ఇక నాకు మా బావకి పిల్లలకైతే ఇక్కడ చికెన్ బిర్యానీ పెడుతున్నాను. అవును, మీలో ఎంతమంది ఇలా చికెన్ బిర్యానీ చేస్తారు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా చికెన్ బిర్యానీ ఎలా అనిపించిందో కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వకుండా అస్సలు వెళ్ళొద్దు. ప్లీజ్ చిన్న కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మంచిగుందా మంచిగా లేదా, ఎలా ఉంది, ఇంకా ప్రాసెస్ ఏంటిది, నేనేమేమి మిస్ అయ్యానో కూడా ప్లీజ్ నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. నేను ఇంకా ఏమేమి మిస్ అయ్యానో కూడా నెక్స్ట్ వీడియోలో నేను కవర్ చేస్తూ బిర్యానీ ఎలా చేయాలో ట్రై చేస్తాను. ఇక మేమైతే బిర్యానీ తినేస్తున్నాము. టేస్ట్ ఎలా ఉందని చెప్పి మా బావని అడిగి చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
బావా బిర్యానీ బాగుందా?
బాగుంది, సూపర్. ఫైన్, బాగుంది.
రిత్విక్ బిర్యానీ ఎట్లుంది?
మరీ స్పైసీ లేదు, మంచిగా ఉంది.
బాగుందా? వివాన్ తిను, నువ్వు తిను. ఏంటిది
బాగుంది.
స్పైసీ ఉండే.
ఏంటిదని బొక్కనా? అరే లెగ్ పీస్ కావచ్చు.
బొక్కలు ఎప్పుడు
ఏ ఎయ్యిరా తమ్మునికి.
నా దగ్గర పెద్ద లెగ్ పీస్ ఉంది. అవునా, చేస్తానా?
ఎయ్యి ఎయ్యి తీసుకో సప్పుడే.
చూసారు కదా, మా బావకైతే చాలా నచ్చింది బిర్యానీ. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. సో ఇక తినేస్తాము. వీడియో ఇంతటితో అయిపోలేదు, చూస్తూనే ఉండండి. ఇక తినేసి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత పిల్లలకి కటింగ్ చేయించుకుందామని చెప్పి ఇక్కడే కాంప్లెక్స్కి వెళ్ళామన్నమాట. ఇక మా బావ అయితే పిల్లలకి కటింగ్ చేయిస్తున్నాడు. నాకైతే చిన్న షాపింగ్ ఉందన్నమాట. సో ఇక నువ్వైతే పిల్లలకి కటింగ్ చేయించు, నేను వెళ్ళి నా షాపింగ్ చేసుకొని వస్తానని చెప్పాను. సరే వెళ్ళిరా చూస్తా అన్నాడు. సో ఇక నేనైతే వెళ్తున్నాను. అవునక్క ఏం షాపింగ్ అనుకుంటున్నారా? చాలామంది అంటున్నారు కదా అక్క గిన్నెలు బాగాలేవు మార్చండి అని చెప్పి. సో నేను చాలా అప్సెట్ అయ్యాను అనమాట. అందరూ అలా అనేసరికి నాకు అస్సలు నచ్చలేదు. సరే బావ నేను ఒక గిన్నె తీసుకుంటా అని చెప్తే సరే తీసుకో అన్నాడు. సో ఇది వచ్చేసి ఫైవ్ సెవెంటీన్ అంటే ఐదు వందల పదిహేడు రూపాయలు ఉందన్నమాట దీని మీద రేటు. ఫిక్స్డ్ అనమాట, అస్సలు మార్వరు. గిన్నెలన్నీ ఫుల్గా ఉన్నాయి ఇంటి దగ్గర, అంటే పెళ్ళికి పెట్టినాయి. కానీ ఇప్పుడు మనకు రావాలంటే రావు కదా. ఇది ఒకటి చి తక్కువ రేట్ అనమాట, త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంది. కాకపోతే చిన్నగా ఉంది గిన్నె. ఆల్రెడీ ఇంత సైజ్ గిన్నె మన దగ్గర ఉంది కదా అని చెప్పి ఫైవ్ హండ్రెడ్ తీసుకుందామని చెప్పి అనుకున్నా. ఇది దీని పక్కన కొంచెం పెద్దగా ఉంది కదా ఈ గిన్నె, చూడండి ఇదే అనమాట మా సైడ్ స్టోరు. ఫిక్స్డ్ రేట్ ఉంటుంది గిన్నెలకు కానీ దేనికి కానీ, ఏ తీసుకోవాలన్నా సరే భయమేస్తుంది ఇక్కడ, అంత రేటు ఉందన్నమాట. ఇంకా వేరే ఆప్షన్ లే ఆప్షన్ లేదు నాకు, ఎందుకంటే బయటికి వెళ్ళాలి. సో అది మనకు నడవని పని. ఇక అల్లం పెట్టుకోవడానికి కూడా బాక్సులు లేవు కదా, సో అందుకే ఇవి మూడు తీసుకున్నా. ఇది వచ్చేసి వన్ థర్టీ రూపీస్ ఉంది దీని మీద. సరేలే ఏం కాదని చెప్పి ఈ రెండు తీసుకున్నా. ఇక మొన్న వచ్చినప్పుడు ఈ రోబో కారు మా చిన్నోడికి బాగా నచ్చింది, అప్పుడు తీసుకోలే డబ్బులు లేవని. సో ఇక వాడి కోసం అయితే ఇది తీసుకున్నా. ఇంకా మా పెద్దోడికి క్యారమ్ బోర్డ్ తీసుకున్నా. సో పిల్లలు ఊరికే టీవీ చూస్తున్నారు కదా, సో ఇలా అయినా సరే ఆడుకుంటారని చెప్పి వాడికి అది వాడికి తీసుకున్నా. క్యారమ్ బోర్డ్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ పడింది, కార్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది. సో ఇక వాళ్ళైతే ఫుల్ హ్యాపీ, నేను కూడా హ్యాపీ, ఎందుకంటే నాకు కావాల్సిన గిన్నె కూడా దొరికింది కదా. సో ఇదే అండి ఈ చిన్న వ్లాగ్. ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you. Next వీడియోలో కలుస్తా.